జగన్మోహన్ రెడ్డికి పిచ్చి పరాకాష్ఠకి వెళ్ళిపోయింది. నేను ఎందుకంటున్నానంటే అన్నమాట, మనం గతంలో చూసాం, ఓడిపోయిన తర్వాత, ఓడిపోయిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి ఎక్కడికి వెళ్ళినా వెకిలి చేష్టలు ఎక్కువైపోయినాయి. అంటే హుందాతనంగా గతంలో ముఖ్యమంత్రిగా చేశాడు, ప్రస్తుతం మాజీ ముఖ్యమంత్రి, ఒక శాసనసభ్యుడు అని మర్చిపోయి చిల్లరగా చాలా చండాలంగా వెకిలి చేష్టలు చేస్తున్నారు. ఒకసారి ఇవాళ చేసిన ఒక అద్భుతమైన వెకిలి చేష్టలు అన్నమాట. ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా పిచ్చి ముదిరిపోయిందని అనుమానం కలుగుతుంది. ఒకసారి వినిపిస్తున్నాను చూడండి.
ఇటు దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, దగ్గరకు వచ్చి, ఇటు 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 ఇటు.
కర్మ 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 కాకపోతే ఇది. ఈ లేఖితనంతో నువ్వు 5 ఏళ్ళ రాష్ట్రాన్ని ఎలా పరిపాలించో మాకు అర్థం కావట్లా. మాకు ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది. నువ్వు 5 ఏళ్ళు ప్రెస్ మీట్ ఎందుకు పెట్టలేదో మాకు ఇప్పుడు అర్థమైపోయింది. ఈ పిచ్చితనంతోనే, ఈ లేఖితనంతోనే. ఏం మాట్లాడావు అసలు, నీకేమైనా అర్థమవుతుందా? ప్రెస్ మీట్ పెట్టి కాసేపు అమ్మవాడు అంటాడు, కాసేపు తల్లికి వందనం అంటాడు, కాసేపు ఎక్కిరిస్తాడు, కాసేపు వెకిలి చేష్టలు, మధ్యలో మంచినీళ్ళు అడుగుతాడు. మంచినీళ్ళకి బదులు బోండం ఎత్తే వద్దు వద్దు అని చెప్పి మళ్ళీ అది కూడా భయమే. మళ్ళీ అందులో ఎవడైనా ఏదైనా కలిపి చంపేస్తాడేమో అని అదే భయం. మాట్లాడితే చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు నానామం జపం చేస్తున్నారు అంటాడు. నువ్వు అంత పెద్ద పోటుగాడువా? ఏం మాట్లాడుతున్నావు, నీకన్నా అర్థమవుతుందా? నువ్వు ఎందుకు వెళ్ళావు? వరద బాధితుల్ని పరామర్శించడానికి వెళ్ళావు, అంతేనా? అది కాకుండా ఇక నీ ఏడుపు అంటే మాకు అర్థం కావట్లా. అదో రకమైన కొత్త ఏడుపు అన్నా, ఎప్పుడు చూడలేదు ఇలాగా. ఈ మధ్యకాలంలో నువ్వు మాట్లాడే విధానం కానీ, నువ్వు ప్రవర్తించే తీరు కానీ నిజంగా పిచ్చి పట్టినోడు మాదిరిగా చేస్తున్నావు అన్నీ కూడా. ఇలా చెప్పడానికి కూడా మాకు సిగ్గుగానే ఉంది. ముదిరిపోయింది ఒక లెవెల్, ఒక స్టేజ్ దాటేసావు నువ్వు. నువ్వు ముఖ్యమంత్రిగా ఉండగా నువ్వు ఇచ్చిన హామీల సంగతి ఏమైందన్నా? ఎంత టైం తీసుకున్నావు, ఎంత గ్యాప్ తీసుకున్నావు? నువ్వు ప్రమాణ స్వీకారం చేసింది ఎప్పుడు? సంక్షేమ పథకాలు అమల్లోకి తీసుకొచ్చింది ఎప్పుడు? ఏమో చిల్లర చేస్తా చిల్లర మాటలు. పైగానంటే డ్రామా ఆర్టిస్ట్ అంట చంద్రబాబు నాయుడు గారు, డ్రామా ఆర్టిస్ట్ అంట. ఆ మాటకు వస్తే నువ్వు ఒక పెద్ద డ్రామా ఆర్టిస్ట్వి, సాక్షి యజమాని ఒక పెద్ద డ్రామా ఆర్టిస్ట్ అన్న. అతిపెద్ద డ్రామా ఆర్టిస్టులు మీరిద్దరు కూడా. నువ్వు సాక్షి యజమాని తెలుసు కదా నీకు, సాక్షి యజమాని అంటే ఎవరు? మీరిద్దరు రాష్ట్ర ప్రజల మీద పడి రాష్ట్ర ప్రజల సొమ్ముని తినేసి ఏమన్నా డ్రామాలు ఆడుతున్నారా? నువ్వు వచ్చి నీతులు చెప్తావు ఇవాళ ఇక్కడికి వచ్చి. నువ్వు చంద్రబాబు నాయుడు గారికి పాఠాలు చెప్తావా? నువ్వు అధికారంలో ఉండగా పీకింది ఏంటంటే తెలియదు. మనం చేయలేదా జపం? 2014లో మొదలెట్టాం మనం చంద్రబాబు నాయుడు గారి జపం.
ఇవాళకి కూడా ఆగలా. ఈ రోజుకి కూడా ఉదయం వేసిన కానీ సాయంత్రం వరకు మన సొంత ఛానల్ సాక్షిలో, సాక్షి పత్రికలో రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పమే కదా, అవునా? అప్పుడు ఎవరెవరు ఉపయోగపడుతున్నారు? సిగ్గు సెరవు లేకుండా ఇవాళ వచ్చి మళ్ళీ ఇక్కడ వద్దు పత్తెత్తుకోళ్ళు. ఎవరికైనా 10 రూపాయలు సాయం చేసా వచ్చి నీ తరపున కానీ, పార్టీ తరపున కానీ నుంచి, లేదంటే మీ నాయకుల తరపున కానీ, లేదంటే అందరూ కూడగలుపుకొని ఇగో మేము ఎంత ఇస్తామా అని చెప్పేసి ఎప్పుడైనా ప్రకటించావా? ఎవరికైనా 10 రూపాయలు సాయం చేసావా? చేసేవాళ్ళు చూస్తే కడుపుమంట. అక్కడికి ఎందుకు వెళ్ళాడు అంటే నేను ముందు చెప్పాను కదా, సంక్షేమ పథకాల గురించి అక్కడికి వెళ్ళి మాట్లాడతాడు. నేనుంటే ఇచ్చేసేవాడిని, ఇప్పుడు ఇవ్వట్లేదు. నేనుంటే పొడి చేసేవాడిని, నేనుంటే ఎరగదీసేసేవాడిని. నేను చూశారు కదా, ప్రజలు నిన్ను చూడలేదా? ప్రజలు నీ పరిపాలన చూడలేదా? కొత్తగా మళ్ళీ చూడాలా? పైగా అస్కి బాయ్ చేసుకుని కీసుకొని తడేసుకుని ఇలాగ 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 ఏంది ఇలాగ ఇలాగ ఇలాగా ఏం వెహికల్ చేస్తలు అయ్యి? నువ్వు ఇచ్చిన హామీలు ఏమైనా నీకైనా గుర్తున్నాయో పోనీ చెప్పనా నేను? 2019 ఎన్నికల్లో, ఎన్నికల ప్రచారంలో నేను వచ్చిన తర్వాత మద్యపానాన్ని పూర్తిగా నిషేధిస్తాను. లేదు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఏమన్నావు? మేము ఇచ్చిన హామీలన్నింటికీ కట్టుబడి ఉన్నాము, మద్యపానం పూర్తిగా నిషేధం చేసిన తర్వాతనే ఓట్లు అడుగుతానని చెప్పేసి అన్నా. మనం అన్నాం, మన నాయకులతో చెప్పించాం. ఏమైంది? ఎందుకు నిషేధించలేదు నువ్వు? ఏ అది హామీ కదా, అది ఇచ్చిన మాట కదా. ప్రత్యేక హోదా తాడికట్లు లక్కొచ్చేస్తానన్నావు, ఏమైంది? 25కి 25 ఎంపీలు ఇవ్వండి, నేను ప్రత్యేక హోదా తాడికట్లు లక్కొచ్చేస్తాను, ఏమైంది? ఏమీ కాల. సిపిఎస్ రద్దు అన్నావు, ఏం చేసావు? ఏం చేయలేకపోయావు. అమరావతి కట్టేస్తాను, పోలవరం కట్టేస్తాను అన్నావు. అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు కట్టేస్తాను అన్నావు. అన్నీ కట్టేయడమే, ఏకదాటిగా కట్టుకుంటూ వెళ్ళిపోవడమే. నేను అధికారంలో వస్తే ఇంకేం లేదు, రాష్ట్రాన్ని ఎక్కడికో తీసుకెళ్ళి పెట్టేస్తానని చెప్పేసి అని అన్నాడు. ఏం చేసావు? ఎక్కడికెక్కడ నీ పార్టీ భవనాలు, నీ విలాసవంతమైన ఈ కొంపలు కట్టుకున్నావు, ప్యాలెస్లు కట్టుకున్నావు. అంతకుమించి నువ్వు చేసింది ఏం లేదు ఇక్కడ. అంటే నీకు లెక్క, నువ్వు అధికారంలో ఉంటే ఒక లెక్క చేస్తామండి, బాబు బాబు అని అడుక్కుంటామండి, తొందర ఎందుకండి, ఎమట అయిపోతాయంటండి ఇలాంటి మాటలు. చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉంటే అన్నీ ఇన్స్టంట్గా అయిపోవాలి, అప్పటికప్పుడు జరిగిపోవాలా, తెల్లారితే జరిగిపోవాలా. ఎందుకంత తొందర? నీకు సంబంధం ఏముందైనా? అసలు నీకు రైట్స్ లేవు నన్ను అడిగితే. ఇచ్చిన హామీలు నువ్వు నెరవేర్చలేదు కాబట్టి, నువ్వు సక్రమంగా నెరవేర్చావు ఏదైనా సరే. బాబు నువ్వు చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుడివి, చంద్రబాబు నాయుడు గారిని విమర్శించేటోడివి, నీ జపం చేస్తున్నారంటే పెద్ద పోటుగాడు అని చెప్పేసి నీ జపం చేస్తారు. రాష్ట్రాన్ని సర్వనాశనం చేసేసింది కాకుండా, అప్పుల పాలు చేసేసింది కాకుండా నువ్వు పెద్ద వీరుడు అని చెప్పేసి నీ జపం చేస్తారా?
ఇంక వేరే ప్రభుత్వాలకు ఏం పని ఉండవా? చంద్రబాబు నాయుడు గారికి కానీ లోకేష్ గారికి కానీ ఇంకేరే పనే ఉండదా? నిన్ను పట్టించుకొని కూడా పట్టించుకోరు వాస్తవానికైతే. చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ నిన్ను దేకని కూడా దేకరు. ఏముందని చెప్పి దేకటానికి? జస్ట్ లింగు లింగుమని 11 స్థానాలు వచ్చినాయి నీకు, 11 ఎమ్మెల్యేలు గెలిచారు అంతే నీతో కలిపి. ప్రతిపక్ష నేత కూడా కాదు, ఆ హోదా కూడా లేదు. ఒక సాధారణ ఎమ్మెల్యే నువ్వు. నీ గురించి ఆలోచిస్తారా? సిగ్గు తెచ్చుకో. నీ గురించి ఎవరైనా ఆలోచిస్తారు బుద్ధున్నవాడు? నువ్వు వెళ్ళిపో గుడ్డలు చించేసుకోవడం తప్పితే, నువ్వు వెళ్ళిపో గుడ్డలు చించేసుకోవడం తప్పితే ఉపయోగం ఏమీ లేదు. ఇంక భాష గురించి, మాట్లాడే విధానం గురించి, వాళ్ళ గురించి వీళ్ళ గురించి నువ్వు మాట్లాడమాక. సిగ్గుపడు. లేని పదాలకు అర్థం తీసుకొచ్చి నన్ను నాకు లా కొడక అన్నారని చెప్పినప్పుడే నీ క్యారెక్టర్ ఎటువంటిదో, నీ వ్యక్తిత్వం ఎలాంటిదో మాకు అర్థమైపోయింది. కొంచెం కూడా సిగ్గు అనేది లేదు నీ బతుక్కి. ఆ సిగ్గు అనేది రాదు కూడా. అక్కడికి వెళ్ళి వెకిలి చేస్తా తింగర పళ్ళు చిల్లర పళ్ళును ఒక్క మాట నిజం లేదు, అన్నీ అబద్ధాలే. వెళ్ళింది ఒకదానికి, చేసే మాటలు ఒకటి, ప్రచారం ఒకటి. ఎందుకు మాట్లాడుతున్నాడో అర్థం కాదు, దేని గురించి మాట్లాడుతున్నాడో అర్థం కాదు. ఏమన్నా అంటే నేను పెద్ద మగవాడిని, అందరూ నా జపం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు డ్రామా ఆర్టిస్ట్ అని మాట్లాడతారు. ఆర్టిస్ట్కి పెట్టింది పేరు నువ్వు. చిన్న ఆర్టిస్టులే కాదు మీరిద్దరూను, మీ మొగుడు పిల్లలు ఇద్దరు కూడా పెద్ద ఆర్టిస్టులు. మిమ్మల్ని చూసి ఆర్టిస్టులు సిగ్గుపడతారు నిజంగా. ఏ నటులు మీ ముందు పనిచేయరు, సహజ నటులు మాట మీరిద్దరు కూడా. ఒక మాట నిజం చెప్పడం మనం బతికెట్టుకొని మనం అందరినీ విమర్శించడమే. సిగ్గుపడే. ఆ వయసు వచ్చిన తర్వాత కూడా ఇంకా లేనిపోయిన అబద్ధాలు చెప్పుకుంటా వెహికల్ చేస్తలో తింగర పనులు చేస్తే ఇలాగ ఉంటుంది.